ఆయన మాట్లాడితే మారని మనుషుడు ఎవరు లేరు. ఉన్నారా? ఉన్నారా? ఇందాక సండే స్కూల్ పిల్లలు చక్కగా పాట పాడారు. నీవు మాట్లాడితే మారని మనుషుడెవరయ్యా? ఎవరున్నారా? ఆయన మాట్లాడితే ఖచ్చితంగా మార్చబడతారు. ఆమేన్. ఆశ కలిగి ఈ రాత్రి ఈ కూడికలు ఈ చెరుకుంపాలెం ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి ఈ 2 రోజుల వ్యవధి కాలమే కాదు, దాదాపు 3 సంవత్సరాల ప్రయాస ప్రార్థన ఉంది. కనుకనే దేవుడు అనుకూలత లేని పరిస్థితులు మన ఎదుటున్నా కూడా వాతావరణం అనుకూలపరిచి ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల వర్షం పడుతున్నా చెరుకుంపాలెం మీద గొడుగు పట్టాడు దేవుడు, గట్టిగా చపలు కొడుతూ. హల్లెలూయా! నిశ్చయంగా ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక. నువ్వు ఎక్కడున్న దేవుని స్వరం నిశ్చయముగా నిన్ను దర్శించునుగాక. కృతజ్ఞత కలిగి స్థలములో ఉందాం. భారీ వర్తమానం ఇవ్వను కానీ రెండే రెండు మాటలు పరిచయం చేస్తాను. ప్రభు నా హృదయంలో పెట్టిన తలంపును మీ ఎదురు తీసుకొని వస్తాను. జాగ్రత్తగా మనసు పెట్టి దేవుని వాక్యం మీద మీరు దృష్టి పెట్టండి. నేను రాసిన పాటలో ఒక పల్లవి చరణం పాడి నేను వాక్యంలోనికి వెళ్తాను. చక్కగా నాతో పాటు కలిసి పాడండి. పెద్ద వచనాలు ఏముండో, చిన్న చిన్న పదాలతోనే ఒక చక్కని పాట, కృతజ్ఞత కలిగిన పాట. నిజంగా నిన్న చుట్టుపక్కల ప్రాంతాలు వానలేదు. వినుగొండ, చెరుకుంపాలెం, ఉరుములు మెరుపులు, మామూలు లేదు గోల, టెన్షనే టెన్షన్. కానీ విశ్వాసం, దేవుడు సిగ్గుపరచనివాడు. ఆమేన్. ఈరోజు వాతావరణం అంతా నిశ్శబ్దంగా ఉంది, సైలెంట్. ఎప్పుడు వైలెంట్ అవుతుందో అర్థం కాని స్థితి. కానీ కూడిక సమయానికల దేవుడు ప్రశాంతమైన వాతావరణం ఇచ్చాడు. కృతజ్ఞత కలిగి ఒక 2 పదాలు పలుకుతా ఈ పాట పాడుదాం. వందనాలయా, వందనాలయా, గతకాలం కాచినావు వందనాలయా. చప్పట్లు కొడుతూ కొట్టాలి గట్టిగా.
వందనాలయా వందనాలయా, గతకాలం కాచినావు వందనాలయా, వందనాలయా వందనాలయా, గతకాలం కాచినావు వందనాలయా. స్తోత్రాలయ్యా స్తుతి స్తోత్రాలయ్యా, నా స్థితిని మార్చినావు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా స్తుతి స్తోత్రాలయ్యా, నా స్థితిని మార్చినావు స్తోత్రాలయ్యా. వందనాలయ్యా వందనాలయ్యా, గతకాలం కాచినావు వందనాలయ్యా, వందనాలయ్యా వందనాలయ్యా, గతకాలం కాచినావు వందనాలయ్యా. సభలు ఆదుకున్న ఎబినేజర్, తోడు నిలిచిన యెహోవా షమ్మా. ఆమేన్ ఆమేన్ ఆమేన్. ఎన్నో అపాయకరమైన స్థితిగతులు మన ఎదుటున్న ఆయన కాపుదల మన ఎడల కనపరచబడుతూనే ఉంది. ఎబినేజర్ అయిన దేవుడు తోడు నిలచిన యెహోవా షమ్మా, ఆదుకున్న ఎబినేజరా, తోడు నిలచిన యెహోవా షమ్మా. ఆదుకున్న ఎబినేజరా, తోడు నిలచిన యెహోవా షమ్మా. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు రాజా నీకే మహిమా. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు రాజా నీకే మహిమా. అన్న ఒకసారి అందరికి వచ్చిన పదమే కదా, నాకంటే బాగా పాడతారు మీరు, నేనేం సరిపోతాను మీ దెబ్బకి. మీ ముందర ఎట్టుంటుంది తెలుసా? నేను పాడితే సూర్యునికి టార్చ్ లైట్ పెడుతుంటది, ఎట్టుంది, నవ్వుతారు, అట్టుంటది. మీరు కలిసి పాడితే ఎంత బాగుంది తెలుసా? పరలోకం వినబడిన శబ్దం హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నిశ్చయముగా ఈ ప్రాంతాన్ని దురాత్మ శక్తులు సర్దుకొని వెళ్ళిపోనుగాక. హల్లెలూయా. నేను విచిత్రమైన అనుభవాన్ని చూశాను నా సేవా జీవితంలో.
చింతపల్లిపాడును ఒక ప్రాంతానికి నేను కూడిక ఏర్పాటు చేసి నాకడ ముందల సిస్టమ్ తమ్ముడు వెళ్ళిపోయి సెట్ చేసుకున్నారు. నేను వెనకాల చేరుకున్న నా ప్రాంతానికి. ఆ కూడిక చివరిలో ప్రార్థన చేస్తుంటే కొంతమంది చీకటి శక్తులు ప్రజల నుంచి బయటపడి గందరగోళం ఉంటే వాళ్ళని పక్కనే మందిరం ఉంటే మందిరంలో పడేశారు. ప్రార్థన చేయడానికి వెళ్తే ఒక ఒంట్లో ఉన్న దెయ్యం మాట్లాడుతుంది, నువ్వు వస్తున్నావని తెలిసి చాలా మంది చాలా దెయ్యాలు ఈ ఊరు వదిలి పక్కెళ్ళిపోయినాయి. నాకు కూడా చెప్పాయి, దొరికామంటే తేడా పడుద్దని, చూద్దామని వచ్చా, పుసుకుని నీ చేతిలోనే దొరికానని. దేవుని ఆత్మ సంచారణ జరిగే ప్రాంతాల్లో దురాత్మ శక్తులు సర్దుకొని పోతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అడిగి చెప్పండి హల్లెలూయా. మీరు నాతో కలిసి ఏకీభించి పలికే ప్రతి మాట రక్షణ కార్యాలు జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరొక సంవత్సరం ఇలా కూటం పెడితే ఈ ప్రాంత ప్రజలు మందిరంలో సంఘంలో విశ్వాసులుగా జతపరచబడుదురుగాక. హల్లెలూయా. చెప్తారు నాతో పాటు ఏ పదం? హల్లెలూయా. ఏంటి ఆ ఒక్క పదం చాలు సార్, దెయ్యాల గుండెల్లో రైలు పరిగెట్టడానికి. ఈ రాత్రి నిద్ర పట్టదు వాటికి. దుష్ట శక్తులు, దురాత్మ శక్తులు ప్రజలను విడిచి వెళ్ళునుగాక. చీకటి శక్తులు లయమైపోవునుగాక. హల్లెలూయా. నేను వెళ్ళిన ప్రాంతాల్లోకెల్లా ఒక స్లోగన్ నేను పలకడం అలవాటు. చివర్లో మీతో పాడిస్తున్న పాట. ఖచ్చితంగా హృదయపూర్వకంగా ఈ రాత్రి మనం ఎంతసేపు ఉంటాం అన్నది ముఖ్యం కాదు, కొంత సమయమైన హృదయపూర్వకంగా ఈ రాత్రి మీరు దేవుని సన్నిధిలో ఉంటే నీ వ్యాధి నిన్ను విడిచిపోద్ది, నీ సమస్య నిన్ను విడిచిపోద్ది. ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సౌండ్ పెంచాలి అందరూ. హల్లెలూయా. ఈ టైంలో కొడితే దోమలు కూడా పోవు సార్. ఏం కొడుతున్నారండి? సచ్చినోడి పిల్లకి వచ్చింది కట్నం కొడితేట. నిజం. ఇందాక ఆ తమ్ముడు సాక్ష్యం చెప్తున్నాడు. సడన్ గా పైనుండి చేతుల మీద పడితే ఈ జాయింట్స్ భయంకరంగా నొప్పి. జస్ట్ ఇట్లా చప్పట్లు కొట్టడం వల్ల నొప్పులు పోయింది. ఎంత ప్రసాదం అండి.
మనం ప్రశాంతంగా దేవుని ఆరాధిస్తే పోయే నొప్పులు పోతాయి. అలా ఆరాధించకే లేని నొప్పులన్నీ ఒంట్లో తెచ్చుకొని పోతున్నాం కొంపకి. నిజం. చక్కగా చప్పట్లు కొట్టండి. హార్ట్ బీట్ కానీ, అబ్బో చాలా స్పీడ్గా ఉన్నారే అన్న. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా నీకే మహిమ. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా నీకే మహిమ. వందనాలయా, వందనాలయా, గతకాలం కాచిన వందనాలయా, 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 గతకాలం కాచిన వందనాలయా. హల్లెలూయా.